Hi everybody, ఈ సైట్ annamayyadivinefarms అని అప్పలాయగుంట టెంపుల్కి ముందు పదహారు ఎకరాల్లో మా చేత డెవలప్ చేయబడిన ఫామ్ ల్యాండ్ వెంచర్ అండి ఇది. ఇందులో రెండు వందల అంకణాలు, ముప్పై అంకణాలు ఈ రెండు సైజుల్లో ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ ఈ విధంగా ప్రతి ప్లాట్కి gate, link mesh, plantations, water power మెయింటెనెన్స్తో ఇది మెయింటైన్ చేస్తున్నాం మనం. ఇందులో రెండు వందల అంకణాల ప్లాట్లు రెండు, ముప్పై అంకణాల ప్లాట్లు పన్నెండు సేలుకున్నవి. మన టీటీడీ దేవస్థానం వారి ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం అప్పలాయగుంట దేవాలయానికి సరిగ్గా ఫర్లాంగ్ ముందు ఎడమవైపు పదహారు ఎకరాల్లో ఇది డెవలప్ చేయబడి అన్నీ అమ్మేశాము. ఓనర్షిప్ కింద ఉన్న కొన్ని ప్లాట్లు ఇప్పుడు సేలుకు పెట్టామండి. సో ఆసక్తి కలవారు సంప్రదించవచ్చు. కింద డిస్క్రిప్షన్లో కానీ టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే ఈరోజు అప్పలాయగుంటలో వెళ్తున్న మార్కెట్ రేట్లో ఫిఫ్టీ పర్సెంట్ రేటుకి ఈ ప్లాట్లు మనకు డబ్బులు అవసరమై మనం అమ్ముతున్నాం. అప్పలాయగుంటలో ఎంత ఉందనేది మీరు ఎంక్వైరీ చేయండి. ఆ రేటులో ఫిఫ్టీ పర్సెంట్ మాకు పే చేయండి.